Hi friends, welcome to my channel. పసుటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అయితే గుడ్ న్యూస్ మీకే ఈ వీడియో. ఎందుకంటే బంగారం మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టింది ఫ్రెండ్స్. కొనాలనుకునే వాళ్ళు తొందరగా అయితే త్వరపడండి. ఎందుకంటే ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు తగ్గుతుందో అనేది కూడా తెలియదు కాబట్టి. అలాగే పసిడి ప్రియులకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలని ఎదురు చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా లేట్ ఎందుకు, తొందరగా అయితే త్వరపడండి. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ మీద 45 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 9,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 450 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 91,000 వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 360 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 72,800 వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద 49 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 9,928 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 490 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 99,280 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 392 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 79,424 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగార ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి 124 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద రూపాయి తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 10 గ్రాములకి 10 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 1,240 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ మీద 1,000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 1,24,000 వద్ద.